హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఎట్లు ఫ్రెండ్స్, అందరు మంచిగా, మీరు అందరు బాగుండాలి, అందరూ నేను ఉండాలని అయితే కోరుకుంటున్నా. ఇదైతే సండే రోజు వ్లాగు. సో తమ్ముని అయితే చూసిరు కదా, ఇవాళ పొద్దున లేవ్వంగానే మా పిల్లలు అయితే పెద్ద ప్లాన్ వేసిరు నా మీద. మస్తు రోజులు అవుతుంది కదా మన ఛానల్ బ్లాగ్స్ అయితే పెట్టక. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడుర్రి, నచ్చితే లైక్ చేయడం మర్చిపోకుర్రి, ఓకేనా ఫ్రెండ్స్? అట్లనే మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి.
ఇప్పుడైతే
అయితే ప్లాన్ ఏందో చెప్తా. నిన్న సాయంత్రం ఏమన్నానంటే మా వాడు, ఇటు మమ్మీ ఈరోజు స్కూల్ అని అయితే కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ అయితే ఉన్నాయి, రేపు ప్రొద్దున తొందర రెడీ కావాలన్నాడు. అరే సండే కదా నాని ఎందుకులే అని అంటే, లేదు మమ్మీ నేను కృష్ణుడి గెటప్ ఎత్తా, ఈరోజు స్కూల్ పోవాల్సిందే అన్నాడు. సరేలే మరి అని ఇక నైట్ నేను అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నా. ఇక వానికి స్కూల్లోకి తీసుకుపోవడానికి కృష్ణుడి గెటప్కి అవన్నీ.
కథం
ప్రొద్దున లేచినాక ఏమైనా నేను లేవు నాని అన్నాక లేచిండు, రెడీ అయిండు మంచిగా తొందర తొందర వాడిని వీడిని ఇద్దరిని రెడీ చేసేసిన, ఉప్మా చేసిన. ఇక పోనా నీ స్కూల్కి అంటే, లేదు మమ్మీ నేను అబద్ధం చెప్పినా, నేను స్కూల్కి పోను, మా ఫ్రెండ్స్ ఎవ్వరు వత్తలేరట అన్నాడు.
నాకైతే
ఇక మస్తు కోపం వచ్చింది. కానీ ఏదో ఇక రెడీ అయింది కదా తిన్నారు కదా అని ఇక ఊకున్నా. ఊకున్నాక లేదు మమ్మీ నేను స్కూల్కి అయితే పోలేను కదా రెడీ అవుతా అని చెప్పినా, ఖచ్చితంగా రెడీ అవ్వాల్సిందే, ఇంటికాడైనా సరే నన్ను రెడీ అయ్యి అన్నాడు. అన్నాక ఏమో రేపు కదా పండుగ, రేపు రెడీ చేస్తలేనంటే, లేదు లేదు మమ్మీ నన్ను ఈ రోజే రెడీ అయ్యి అన్నాడు. ఇక నేనైతే రెడీ చెయ్యనే ఊకున్నా. ఇక కత్తం వాడు నాకంటే ముందే ఇక అన్నీ రెడీ పెట్టినా కదా ఆల్రెడీ నిన్న నైటే. ఇక కథం అవన్నీ వాడే వేసుకొని వాడి రెడీ అవుతా అని ఊకున్నాడు. నేను అనుకున్నా ఈడు ఎట్లయినా సరే ఇక ఇడిచిపెట్టదే లేరా నాయన అన్న, ఇక తప్పదు కదా ఇక దారా రెడీ చేస్తా అని ఇక రెడీ అయితే చేస్తున్నా.
వీన్ని
తయారు చేస్తుంటే ఇక మా చిన్నోడు చూసిరు కదా మొత్తం డ్రెస్ నాశనం చేసుకున్నాడు. నేను మొత్తం అన్ని అంగడి అంగడి ఆ అన్నయ్యని రెడీ చేస్తున్నావు, నన్ను అయితే రెడీ చేస్తలేవు, నాకెందుకు అవన్నీ ఎత్తలేవు, అన్నయ్యకి ఎందుకు పెడుతున్నావు అని ఏడుస్తున్నాడు. చూసిరు కదా అస్సలు రెడీ అయిన ఇత్తలేడు. ఇక నాకైతే ఎందుకురా ఈ తలకాయ నొప్పి ముంగట పెట్టుకున్నా అనిపించింది నాకు. అట్లా వేసిరు మొత్తం అన్నీ ఎక్కడెక్కడ సామాన్ అన్నీ వాడేసిండు మా చిన్నోడు. రెడీ అయితే అస్సలు చేయనిత్తలేడు. ఇంకో విషయం ఏంటంటే నేనైతే నా సొంతంగా ఎప్పుడు రెడీ అయ్యాలని ఎప్పుడైనా ప్రతిసారి ఇక మా సిస్టర్స్ ఇక వాళ్ళే రెడీ చేసేటోళ్ళు. వీళ్ళిద్దరితోనైతే ఇక నాతో కాదనుకున్నా, ఏదో అట్లా ఇక పాపం ఊకే ఏడుస్తుండు కదా అని ఇక వాని బాధకైతే ఇక తయారైతే చేసిన ఫ్రెండ్స్. ఇక ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా ఖర్చు అయితే ఏం కొనుక్కరాలేను ఈసారి, లాస్ట్ ఇయర్ తీసుకొచ్చినాము ఇక కృష్ణుడు గెటప్ అవే ఉండే.
కొంక
ఎట్లయినా నెక్స్ట్ ఇయర్ అవసరం పడతాయి కదా అని చెప్పి ఇక నేనైతే 1 ఇయర్ దాచిపెట్టిన వీటిని. ఇన్ని రోజులు ఇక దాచిపెట్టి మళ్ళీ అవే ఎత్తున్నా. మా చిన్నోడైతే సగం ఖరాబ్ చేసిండు. నాకైతే మస్తు బాధ అనిపించింది, 1 ఇయర్ గన్ని సామాన్లు దాచిపెట్టి ఒకటేసారి వేద్దామనే మూమెంట్లోనే ఖరాబ్ చేసిందని కొంచెం బాధ అనిపించింది.
ఇంకా సిల్కాలు అవన్నీ
అవన్నీ పెట్టయితే తయారు చేస్తున్నాయి. మరీ అంత ఓవర్ అయితే ఏం చేస్తలేను ఫ్రెండ్స్, నాకు వచ్చినట్టు అట్లా చేస్తున్నా అంతే. ఎందుకంటే నాకు చేయాలని అనిపించింది అని చిన్నోడు ఏనిస్తలేడు, ఇక అందుకోసమే ఇక నాకు వచ్చినట్టు ఇక అట్లా సింపుల్గా అయితే ఇక తయారైతే చేస్తున్నా.
అవును, అడగడం మర్చిపోయినా ఫ్రెండ్స్, మీ పిల్లలు కూడా ఇట్లనే అల్లరి చేస్తారా? స్కూల్కి సెలబ్రేషన్స్కి పోయిర్రా అని అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయర్రి, ఓకేనా? అబ్బా, ఇంత అల్లరి పిల్లలతో గెటప్స్ వేయడము, ఫొటోస్ దించడము, వీడియోస్ చేయడం అంటే మహా కష్టము. ఇంకా ఈ పండగ రోజు అయితే నెక్స్ట్ డే మండే రోజు ఈ పండగ కదా, సో చిన్నోడిని అయితే రెడీ చేస్తా. ఆ రోజు ఇంకెన్ని తిప్పలు ఉంటాయో తెలియదు. వీడియో షూట్ చేసిన చూడుర్రి. ఇక ఈ వీడియోనే పెడదాం అనుకున్నా, కానీ ఇక లెంత్ అయిపోతుంది, మీకు కూడా ఇంట్రెస్ట్ ఉందా అని చెప్పి నెక్స్ట్ వీడియోని అయితే చిన్న రెడీ చేసిన అయితే పెడతా. ఈ ఫైనల్గానైతే ఇట్లా రెడీ చేసిన గెటప్ ఎట్లుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అయితే మర్చిపోకుర్రి ఫ్రెండ్స్, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి, సపోర్ట్ చేయరి. Thank you for watching. మరో మంచి వీడియోతో మేము ముందుకు వస్తా. నెక్స్ట్ వీడియోని అయితే చిన్నది అయితే పెడతా చూడుర్రి. బాయ్.